Hello friends, hi. ఈరోజు ఒక మంచి ఫ్రై కర్రీ చేసుకుందాం. అది ఎలా అంటే, చామగడ్డలను పులుసు మాత్రమే చేస్తారు, కానీ ఈరోజు ఫ్రై చేసుకుందాం. బాక్స్లలోకి బాగుంటుంది, చపాతీలకు బాగుంటుంది. ఓకేనా? నేను ఎలా చేస్తున్నానో చూసి మీరు నేర్చుకోండి. ఓకేనా? ఫస్ట్ చామగడ్డల మీద ఆ పొట్టంతా జాగ్రత్తగా గీకాలి. అది కాస్త టైం పడుతుంది, అందుకని నేను తీసి రెడీగా పెట్టాను. మీరు చిన్న చిన్న పొట్టంతా తీసేసి, చాక్తో తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మామూలుగా మనం పోపు ఎలా వేసుకుంటాం అలా, అంటే కాకపోతే ఇందులో పచ్చిమిరపకాయలు వేయలేదు, ఫ్రై కదా, అందుకని దీనికి ఓన్లీ కారం వేసాను. ఉల్లిపాయలు మంచిగా గోలిన తర్వాత చామగడ్డలను మనం తరిగి పెట్టుకున్న చామగడ్డలను వేసుకొని మెల్లగా వేయించుకోవాలి. వీటికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మెల్లగా వేగుతాయి కదా. ఆలుగడ్డలంతా స్పీడ్గా వేగవు, ఇంకా కొంచెం లేట్గా వేగుతాయి, కానీ టేస్ట్ బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా తినండి, ఓకేనా? ఎప్పుడు ఒకేలా తింటే టేస్ట్గా ఉండదు. రోజు ఉన్నాయి కొన్ని కూరగాయలు కదా, రోజు ఒకలా చేసుకుంటే బాగుంటుంది, అందుకని ఇలా చేస్తున్నాను. కొంచెం దూరగా అయ్యేంత వరకు, అంటే ఇలా ముక్క ఒత్తితే ఉడికేంత వరకు, మెత్తగా మనకు తెలుస్తుంది కదా ఉడికింది ఉడకలేదనడానికి. దాన్ని ఇలా చేయితోటి నొక్కి చూడండి. నొక్కి చూస్తే మెత్తగా ఉడికినట్టు తెలుస్తుంది. అప్పుడు ఇంకా మగ్గలేదు, అందుకని కాస్త ఆపి మళ్ళీ తీసి
చూడండి, ఇలా
ఉప్పు కారం వేసుకొని కలిపి మూత పెట్టు.
రెడీ. మన పొడి రెడీ అయినట్టే.
ఆ తర్వాత మళ్ళీ కాస్త మగ్గనివ్వండి, ఉప్పు కారం పట్టేంత వరకు. ఓకేనా? ఒక 2 నిమిషాల తర్వాత ధనియాల పొడి వేసి ఆపేసేయండి. కాకపోతే ముందు మాత్రమే కాస్త అది ఉడికేంత వరకు కొంచెం వేయిస్తూ ఉండండి. ఉల్లిపాయ వేయించినట్టు మనం అన్ని పకోడీలు అలాంటివన్నీ వేయించుకుంటూ ఉంటాం కదా, ఇది కూడా అలాగే కాస్త వేయించండి. వేయించుకొని మీరు తిని నాకు చెప్పండి ఎలా కుదిరిందో. ఓకేనా ఫ్రెండ్స్?
There you go.
జై శ్రీరామ్.
అదే ఇక్కడ తగులుతూ ఇక్కడ తగిలినప్పుడు బుడుగు బుడుగు అని ఛార్జింగ్ అయిపోతుంది. వీడియో ఉంటుందో పోతుందో. ఓహో.